లడ్డు అనే నేను హామీ ఇస్తున్నాను, రోజుకో వీడియో పెడతాను, సిగ్గుండాలి ఇలా చెప్పడానికి. This is me. ఎందుకు తొందరలో నా బర్త్డే ఉందనుకుంటా. మేబీ నేను వానాకాలంలో పుట్టానని వానకు నేనంటే ఇంత ఇష్టం అనుకుంటా. అందుకే నన్ను ఇలా వచ్చిన దగ్గర నుంచి నన్ను రోజుకు ఒక 2 సార్లు, ఈరోజు 3 సార్లు తడిసా వానలో, ఇది మూడోసారి. Hi friends, welcome to my channel Laddu Reddy. So నేను ఈరోజు ఏం చేశానంటే తాళం అయితే పోగొట్టానండి. ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు. హ్యాండ్ బ్యాగ్ మొత్తం ఎతికేసాను. నా దగ్గర ఇప్పుడు ఆ హ్యాండ్ బ్యాగ్ మొబైల్ మాత్రమే ఉంది. బయటకు వెళ్ళాలి. ఇదిగోండి నా చుట్టం వచ్చింది చూడండి. నేను బయటకు వెళ్తున్నాను అనగానే వాన స్టార్ట్ అయ్యింది. ఎందుకు వరుణదేవుడు నేనంటే నేను ముద్దు బిడ్డ, నేను వరుణదేవుడు ముద్దు బిడ్డని అనుకుంటా నాకు తెలిసి. సో ఈ గడ్డ అయితే ఇదంతా అడవిలాగుంది కదా. మా నాన్న అయితే మా అక్క దగ్గరికి బయలుదేరి ఈరోజు అయితే వెళ్ళిపోతాడు. అందుకని చెప్పి నేను వచ్చి ఇక్కడే ఉండాలి కదా. ఇది మొత్తం గడ్డు ఉంది, ఇక్కడ పాములు కూడా ఎక్కువ వస్తాయి. అస్సలే మనమా గుడ్డి మాలోకం, నాకు పాము ఎదురు ఇక్కడ ఉంది పాము అంటే అక్కడ ఎక్కడ అంటే ఏడ నుంచి ఏడుకున్నా కానీ నాకు పాము కనిపించి సావదు, అంత పెద్ద మేధావి నేను. ఈ మంత్ ఎండ్లో నేనైతే కేరళ వెళ్దాం అనుకుంటున్నానండి. కేరళలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ కొంచెం మెసేజ్ చేయండి అబ్బా. అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ, నేను విత్తనాలకి నెంబర్ ఇస్తా కదా దానికి కానీ మెసేజ్ చేయండి. ఎందుకంటే నాకు తమిళన్నా కొంచెం అర్థమవుతుంది. మొన్న కర్ణాటక వెళ్ళినప్పుడు కన్నడ కూడా అంత ఇబ్బంది ఏం కాలేదు, వాళ్ళు మంచిగానే మాట్లాడాడు. కానీ ఎన్న మలయాళమా అరటికాయ ఏమో నాకు డైలాగ్ చెప్పడానికి కూడా రావట్లేదు. సో అసలు టచ్ చేయలేని ఊరు అనమాట. సో ఇప్పుడు భయంగా ఉంది. అందుకే మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, కొంచెం ట్రాన్స్లేట్ చేద్దరు. ఈ కుక్క ఏందో నా కాళ్ళ దగ్గరే తిరుగుతుంది, అది ఏడ పెక్కేసుకుని ఇద్దని భయపడి చచ్చిపోతున్నా నేను. మంచిగా లాక్ వేసేసి బండి తీసుకొని బయలుదేరానండి. మన పార్సిల్స్ మొత్తం అమ్మ అడ్రస్లు ఏం కనిపించట్లేదు కదా. సో పార్సిల్స్ అన్నీ అయితే బండిలో వేసేసుకున్నాను. దగ్గర దగ్గరగా ఒక 5 ప్లస్ మొత్తం 10 పార్సిల్స్ ఉన్నాయి. సో ఈరోజైతే ఆలగడ్డ వెళ్ళేసి పార్సిల్ చేయాలి. మొన్న ఏమైందంటే నేను వెళ్ళానండి నా తప్పు లేకుండా, కానీ ఆయన ఏం చెప్పాడంటే సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుందమ్మా, సో ఇక్కడే కాదు ఎక్కడ తీసుకోరు ఏపీ మొత్తం పార్సిల్స్ అని చెప్పారు. అందుకని చెప్పి ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు నేను చేసే రిస్క్ నిజంగా చెప్తున్నా కదా, రాజు కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూడాలి రాయి తీసుకుని కొడతారు నన్ను. ఎందుకంటే ఒక చేత్తో బైక్ నడుపుతూ ఒక చేత్తో గోప్రోలో షూట్ చేస్తున్నాను అనమాట. అట్లేం లేదు, ట్రాఫిక్ పోలీసులు చూసినా తిడతారు. సో వెళ్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. ఎన్ని ఈ పార్సిల్స్ పుణ్యమాని రోజు బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ అయిపోతుంది నాకు. నేను వెళ్ళేతలకి చాలా టైం అయిపోతుంది. మార్నింగ్ లేచి ఆ పార్సిల్స్ అన్నీ ప్యాక్ చేసుకొని నైట్ టైం స్టార్ట్ చేయట్లేదండి. నైట్ టైం స్టార్ట్ చేస్తే నైట్ 1 గంట 1:30 అలా అవుతుంది అనమాట. అందుకని మార్నింగ్ స్టార్ట్ చేస్తే బ్రేక్ఫాస్ట్ టైం అంతా అయిపోతుంది అనమాట. నాకు అంత టైం ఉండట్లేదు. సో దానివల్ల రోజు బ్రేక్ఫాస్ట్ తినట్లే. మేబీ సన్నగా అవుతాను ఈ పార్సిల్స్ వేయడం వల్ల ఫ్యూచర్లో. రాజు అయితే ఏదో ఆర్డర్ పెట్టుకున్నాడండి, అది ఇక్కడ ముత్తులూరు పోస్ట్కి వచ్చిందనమాట. సో నేనైతే ప్రజెంట్ ముత్తులూరు వెళ్తున్నాను. పోయిన అటల్ బిహారీ వాజ్పేయి సంతకం పెట్టి తెచ్చుకుంటా.
ఇలా ఎందుకన్నానంటే మా అమ్మ ఎప్పుడు అంటుంది అనమాట, నా రైటింగ్ చాలా అంటే చాలా వర్స్ట్గా ఉంటుంది. అందుకని మా అమ్మ అంటుంది ఎక్కడైనా సంతకం పెట్టాల్సి వచ్చినప్పుడు పెట్టమ్మా నీ అటల్ బిహారీ వాజ్పేయి సంతకం అనేది. సో గుర్తొచ్చింది అది ఇప్పుడు. లడ్డు అనే నేను హామీ ఇస్తున్నాను, రోజుకో వీడియో పెడతాను, సిగ్గుండాలి ఇలా చెప్పడానికి, this is me. ఎందుకంటే ఎన్ని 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 సార్లు చెప్పుంటానో నేను ఇక నుంచి డైలీ వీడియో పెడతానని. అలా అనుకోవడం పాపం మా నాన్న ఆ రోజు నైట్కే హాస్పిటల్లో జాయిన్ అవుతాడు, లేకపోతే ఏదో ఒకటి జరుగుతుంది, నాకు హెల్త్ బాగాలేకపోవడము, మా నాన్నకి హెల్త్ బాగాలేకపోవడము. సో ఏదో ఒక రీజన్ వల్ల అయితే నేను ఆగిపోతూ వచ్చాను. ఇక నుంచి ఏంటో ఏది జరగనంత వరకు అయితే ఖచ్చితంగా వీడియో పెడతానని మాత్రం మాటిస్తున్నా. బ్యాంకుకి వచ్చానో పోస్ట్ ఆఫీస్కి వచ్చానో నాకు అర్థమే కావట్లేదు, ఫుల్ జనాలు ఉన్నారనమాట. సో అబ్బా ఇప్పుడు ఈ పార్సిల్స్ అన్నీ తీసుకెళ్ళి అయితే లోపల వేయాలి. చెప్పా కదా చాలామంది ఉంటారని. ఇప్పుడు ఈ పార్సిల్ వా నైస్ తెచ్చుకున్నాడు తెచ్చుకుంటున్నా. చూడండి ఇదే రోజు నా డ్యూటీ. ఇట్లా వచ్చేసి మంచిగా ఇట్లా గమ్ము పూసేసి ఇట్లా అంటించేసి దీని మీద ఏంటంటే స్టిక్కర్స్ ఉంటాయి అన్నమాట, ట్రాకింగ్ ఐడీస్. ఆ స్టిక్కర్స్ని ఇట్లా అంటించేస్తాము. ఇట్లా ఇలా అంటించేస్తే సరిపోతుంది. నిన్న పాప కోసం షాపింగ్ చేశా కదా, ఈరోజు అయితే నాకు ఇంట్లోకి షాపింగ్ చేసుకున్నానండి కావాల్సినవి. సో ఇవన్నీ తీసుకుని అయితే వెళ్తున్నాను ఇంటికి. సో ఫుల్ వర్షం పడుతుందండి. ఈ వానాకాలం నా కోసమే వచ్చినట్టుంది. సో వానలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు వచ్చే ప్రతి పని వానతోనే స్టార్ట్ అవుతుంది. లేదు నేను పని స్టార్ట్ చేశాక వాన పడుతుంది. సో ఈరోజైతే నేను చెప్పాను కదా ఇంటి దగ్గర క్లీన్ చేపిస్తున్నా అని చెప్పేసి, అది క్లీన్ చేయించడానికి కూలోళ్ళు ఎవరు రావట్లేదండి. అందుకని చెప్పి గడ్డి కట్ చేసే ఒక గ్రాస్ ట్రిమ్మింగర్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను, చిన్నదనమాట అమెజాన్లో. సో ఆ పార్సల్ అయితే వచ్చిందంట, కాల్ చేశారు, నర్సాపురంలో ఇవ్వమని చెప్పాను. ఫ్రూట్ బండి అన్న ఉన్నాడు కదా, మన ఫ్రూట్ బండి అన్న ఇచ్చాడు దగ్గర ఇచ్చేశారు. సో ఇప్పుడు దాన్ని అయితే నేను పోయి తీసుకొద్దాం అనుకుంటున్నాను. వర్షం ఫుల్గా పడుతుంది పాపం. ఈరోజు తీసుకోకపోతే అన్న ఫ్రూట్స్తో పాటు దాన్ని కూడా ఇంటికి మోసుకొని పోయి మళ్ళీ తీసుకొని రావాలి. పాపం అన్నని ఎందుకులే కష్టపెట్టడం అని చెప్పేసి వర్షంలో వెళ్తున్నా. సో మనం ఎగ్స్ తీసుకొని పోతున్నాం. చెయ్యండి అన్న, నేను వెళ్ళి పార్సిల్స్ తెచ్చుకుంటా. సో ఆర్డర్ అయితే చెప్పేసాను, పోవాలి ఇంకా. పోయి మన పనులన్నా పార్సిల్స్ దుమ్ములేపాయా ఈరోజు కూడా.
గడ్డి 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 కట్ చేసే మిషన్ అవి పెట్టాంలే అన్న. పాపం మా అన్నకి రోజు కష్టమే మా వల్ల. ఇప్పుడు ఇంత వాన పడుతున్నా నీకోసమే వచ్చానన్నా, మళ్ళీ నువ్వు వాటిని మోసుకొని పోయి ఆడొస్తావని. అమ్మ ఇంత పెద్దది వచ్చిందా? సో మన గడ్డి కట్టర్ అయితే వచ్చేసింది అనమాట. తడిసిపోయింది వర్షానికి. వాళ్ళు తేడం కూడా కష్టమై ఉంటుంది మేబీ. ఒకటే వాన ఈరోజు. పోయి పానీపూరి అన్న తిని రావాలి అంతలోకి. Thanks అన్న. పానీపూరి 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 తడిచింది. ఈ డబ్బా చినక్కోకుండా తీయాలి, ఎందుకంటే పని చేయకపోతే రిటర్న్ పెట్టచ్చు. మేబీ పోయి ముందు పానీపూరి తినాలి. డబ్బా బండికి ఏది మొబైల్ తీసుకొని. అన్న పానీపూరి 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 వేడి వేడి పానీపూరి. వీడియో తీస్తా తినలేను, sorry for the interruption, bye. అయిపోయిందండి. ఇంకా వర్షం చూడండి ఎలా పడుతుందో. ఈ వర్షంలో ఈ పార్ట్స్లు ఏందో, మిషన్ పనిచేస్తుందో లేదో అర్థం కావట్లేదు. కానీ బండి స్టార్ట్ చేసుకోవాలి. బండి ఏంటి స్టార్ట్ అవట్లా? ఒరే ఇప్పుడు ఈ కారు ఎదురు చూపిస్తా చూడండి రెయిన్ ఎలా పడుతుందో. మనకి ఇట్లా వీడియోలో కనిపిస్తుంది, కారు వెలుతురికి కనిపిస్తుంది చూడండి రెయిన్. ఏంటి అలా కూడా కనిపించాల వీడియోలో రెయిన్ కనిపించదా? ఓ my God, అయ్యో రామా. ఇంకో తొందరలో నా బర్త్డే ఉందనుకుంటా. మేబీ నేను వానాకాలంలో పుట్టానని వానకు నేనంటే ఇంత ఇష్టం అనుకుంటా. అందుకే నన్ను ఇలా వచ్చిన దగ్గర నుంచి నన్ను రోజుకు ఒక 2 సార్లు, ఈరోజు 3 సార్లు తడిసా వానలో, ఇది మూడోసారి. అందుకే ఎంత నీ వానాకాలంలో పుట్టిన పాపకాలానికి వర్ణదేవుడా ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తాను వై? అయ్యో చలి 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 బాబోయ్ అమ్మా. ఒక పక్క చలి, ఒక పక్క వాన, ఒక పక్క చీకటి. చీకటి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మన బండి లైట్లో బాగానే కనిపిస్తుంది వీళ్ళకి, ఇప్పుడే మబ్బు అవుతుంది. ఎందుకంటే టైం ఇప్పుడు 6:30 దాటింది. సో వానలో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. అయ్యో పాల ప్యాకెట్ తీసుకుందాం అనుకున్నా, మర్చిపోయాగా. ఏం కాదులే మా నాన్నకి చెప్తా ఈ పూటకి అడ్జస్ట్ అవ్వు నాన్న ప్లీజ్ అని. లేకుంటే అటు వెళ్ళే దారిలో ఉంటే మళ్ళీ అది తీసుకొని పోవాలి. మా డాడీ మ్యాక్స్ రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళిపోతారు మా అక్క దగ్గరికి. ఇంకా నేను ఒక్కదాన్నే అనమాట. వీడియోస్ పెట్టకపోవడానికి నేను చెప్పిన వన్ ఆఫ్ the reason అంటే నేను రాజు వీడియో తీసేటప్పుడు చెప్తా కదా, నీ వల్ల నేను వీడియో తీయడానికి టైం లేదని. అలాగే మా డాడీ వల్ల కూడా అండి. ఎందుకంటే మా డాడీకి షుగర్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా. సో అందుకని చెప్పి ఆయన కోసం చేసే ఫుడ్ ఏంటంటే నేను తినే ఫుడ్ వేరు, మా డాడీ తినే ఫుడ్ వేరు. సపరేట్ సపరేట్గా షుగర్ వాళ్ళకి సపరేట్గా చేయాల్సి వస్తుంది అనమాట. అంటే అండ్ హార్ట్లో స్టంట్స్ కూడా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి డాడీకి కొంచెం లెస్ స్పైసీస్ తోటి, ఆయిల్ కూడా అంటే ఆయిల్ ర్యాండమ్గా చెక్ చేస్తూ ఉండాలి, అట్లా కొన్ని ఉన్నాయిలేండి. ఎప్పుడైనా లేడీస్ రోజుకి 3 పూట్ల వంట చేస్తే, 3 సార్లు వంట చేస్తే వాళ్ళు మిగతా పనులు చేసుకుంటారేమో, కానీ నేను 6 సార్లు ఒక్కోసారి 8 సార్లు వంట చేస్తాను ఒక రోజుకి. సో నాకుండే టైంలో ఒక సగం డే మొత్తం వంట చేయడానికే సరిపోతుంది. తర్వాత ఆ వంట చేయడానికి వచ్చిన గిన్నెలు కడగనీకి మిగతా టైం సరిపోతుంది. తర్వాత ఆ వంట చేసినప్పుడు వచ్చిన చెత్త ఎత్తుకోవడానికి ఇంకొంచెం టైం సరిపోతుంది. ఇంకా ఏదన్నా కాస్త కూస్తా టైం ఉందంటే రాజు పొలానికి రమ్మన్నప్పుడు వెళ్ళి రాజుతో వీడియో తీయడానికి సరిపోతుంది. సో ఇట్లా అయిపోతుంటుందండి. అందుకనే నేను రోజు వీడియోస్ పెట్టడానికి నా మెయిన్ ప్రాబ్లం అదే. అండ్ మోర్ ఓవర్ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను రాజు దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు మొత్తం తీసిన వీడియోని, అంటే తన దగ్గర ఐఫోన్ ఉంటుంది అనమాట. సో నా దగ్గర ఐఫోన్ లేదు, దానిలోనే ఈ గోప్రో క్లిప్స్ అన్నీ తీసుకెళ్ళి ఐఫోన్లో వేసుకొని ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ చేసుకొని ఒక్కొక్క వీడియో ఎడిట్ చేయడానికి నాకు మినిమం 2 అవర్స్ పడుతుంది. మీరు ఇంటే షాక్ అవుతారేమో, షాక్ అయ్యారా అని, కాదండి అది నిజమేను. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి వీడియో ఎడిటింగ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మా డాడీ ఏమన్నా లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఉంటారు, ఆ లిస్ట్లో వండేస్తాను. మ్యాక్స్ ఒక్కోసారి వెళ్ళడానికి ముందే వండిపోతాను, ఒక్కోసారి వచ్చాక వండుతాను, అట్లా అనమాట. అంటే ఈవినింగ్ 4కి అట్లా ఏదో ఒకటి వండుతాను, అది తింటారు కాబట్టి కొంచెం నైట్ లేట్గానే తింటారు. అందుకని చెప్పేసి నేను ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకొని గబగబా, ఎందుకంటే ఇప్పుడు నేను గోప్రో కానీ ఐఫోన్ కానీ తీసుకెళ్ళానంటే రాజు ఎర్లీ మార్నింగే లేచి 5, 5:30కే లేచి పొలానికి వెళ్ళిపోవాలన్నమాట. సో తను వీడియో తీసుకోవాలి కాబట్టి తనకి గోప్రో ఐఫోన్ అవసరం అవుతాయి. అందుకని చెప్పి తన దగ్గర నుంచి నేను తీసుకొని వెళ్ళలేను. తను తీసుకెళ్ళమంటాడు కానీ నా వల్ల తన పని ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పి తన గోప్రో ఐఫోన్ తన దగ్గరే పెట్టేసి నేనే వర్క్ చేసుకొని నేనే పక్కకు వస్తుంటానమాట. సో ఇప్పుడు ఈ గోప్రో తీసుకెళ్ళి క్లిప్స్ అన్నీ వేసి గబగబా ఎడిటింగ్ చేసేసి గబగబా ఇంటికి వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, సో పాములు వస్తున్నాయి రోడ్డు మీద. నాకు అసలు నేను ప్రపంచంలో దేనికి భయపడను కానీ పామును చూస్తే నాకు ఏమంటారు భయం కాదు, అదొక ఫీల్ వస్తుంది. దాన్ని ఎలా చెప్పాలో మీకు నాకు అర్థం కాలేదు. అంటే ఒళ్ళు జలదరిస్తుంది అనమాట పామును చూసిన ప్రతిసారి. సో దారి బారికి పాములు వస్తాయి, నాకేమో ఏడుపు వస్తుంటుంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. ఇదొకటి. మళ్ళీ ఈ వానల వల్ల ఒక పక్క తడవడం, ఒక పక్క చలి, ఒక పక్క అన్నీ వేరు చేసి పోయినా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చే తలకి పాములు వస్తాయి, పడుకొని ఉంటాయి రోడ్డు మీద. పాము అన్నయ్యలు మీకు అవసరమా అన్నయ్యలు, నోరు మూసుకొని మీ ఇంట్లో మీరు పడుకోక రోడ్డు మీదకి ఎందుకు వస్తారు మీరు, నాకు అర్థం కాదు.
సో ఇప్పుడైతే ఫాస్ట్గా వెళ్ళాలి, వాన పెద్దగా అయిపోయింది, చీకటి కూడా పడిపోతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ బాయ్.